నమస్తే, welcome to three T V news. Jadcherla Ambedkar Kalabhavan లో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీలను నెరవేర్చామని, ఇచ్చిన మాట ప్రకారం రైతుల రుణమాఫీ చేశామని చెప్పారు. రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు అందేలా కృషి చేస్తామని చెప్పారు. భూదందాలు చేస్తే సహించేది లేదని, చట్టం ప్రకారం అధికారులు విధులు నిర్వహించాలని, దందాలు చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
లింక్ జనరేట్ చేసి స్పీచ్ వీడియోస్ అలా కావాలి.
బాలేపల్లి హైమావతి, శాంతమ్మ, కుమ్మరి శాంతమ్మ, బాలే ఈ చెక్ చెక్కులు బాలమ్మ, రేణుక, చంద్రకళ, చంద్రకళ, గౌసియా బేగం, ఓకే, సల్మా బేగం, చింతకుంట శాంతమ్మ, చింతకుంట శాంతమ్మ, నర్రా జయమ్మ, జడ్చర్ల నుంచి యశోద, జురు యశోద.
వీడియో తీసినావు అనుకో, ఫోన్ విడిపోతుంది.
కళ్యాణ లక్ష్మి చెక్స్ అంటే నేను అంటాను, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఇంటికి పంపేయండి చెక్స్ అని. కానీ మా సీనియర్ నాయకులు ఏమో లేదు, మనము పిలిచి ఇవ్వాలి చెక్స్, మీ చేతుల మీదకి ఇస్తే వాళ్ళు కూడా ఆనందిస్తారని చెప్పి నేను ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు పడినా కానీ, ఎందుకంటే గత ప్రభుత్వము దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి భారం ప్రజలపైన మోపి ఆ ప్రభుత్వం వల్ల ఈరోజు మేము ఏదైనా కానీ స్కీమ్స్ తీసుకురావాలంటే కూడా ప్రభుత్వం అప్పులో ఉంది కాబట్టి కూడా కొంచెం ఇంకా సెటిల్ అయ్యేదానికి కొంచెం టైం సమయం పడుతుంది. ఖచ్చితంగా మేము చెప్పిన ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఈరోజు ఎంఆర్ఓ గారు మీరు ఇక్కడ ఉన్నారు. ఈ భవనం కూడా తాళాలు మీ దగ్గర పెట్టుకోండి. ఎవరికి అవసరం ఉన్నా కానీ మీటింగ్స్కి ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా మాకు కూడా ప్రెస్ మీట్ పెట్టాలంటే కూడా క్యాంప్ ఆఫీస్ సరిపోతలేదు. కబ్జాలు కానీ గూండాయిజం కానీ చేయాలంటే ఆ కబ్జాదారులు భయంతో ఉన్నారు. ఇప్పుడు కూడా మీ ఇప్పుడు కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను, జడ్చర్ల నియోజకవర్గంలో ఎవరైనా కానీ భూములు కబ్జా చేయాలంటే, ఎవరినైనా కానీ భయపెట్టి వాళ్ళ భూములు లాక్కోవాలంటే వాళ్ళకందరికీ చెప్తున్నాను, సీరియస్గా చెప్తున్నాను, యాక్షన్ తీసుకుంటాము. ఒక పాపది ఆమెకు తెలియకుండానే రెండు ఎకరాలు భూమి తీసుకుంటేనే ఆ రోజు వార్నింగ్ ఇచ్చి మళ్ళీ ఆమెకు రిజిస్ట్రేషన్ చేయాల్సి వచ్చింది. ఈ పరిస్థితులు మళ్ళా రాకుండా చూసుకోవాలి. సామాన్య ప్రజలు, ఇప్పుడు రాజకీయ నాయకులు ఉంటారు, పది పర్సెంట్ మేము ఉంటాము, అక్కడ కూడా రాజకీయ నాయకులు ఉంటారు, అది వేరు. కానీ తొంభై శాతం ప్రజలు జడ్చర్లలో వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బందులు ఎప్పుడు వస్తాయి, రాజకీయ నాయకులు భయపడిచ్చి బెదిరించి వాళ్ళతోని రాపించుకోనన్నా భూములన్నా లేకుంటే కబ్జాలు చేసన్నా వాళ్ళకి ఏమైనా కావాలంటే కూడా పోయినసారి కూడా చూస్తున్నాను, కళ్యాణ లక్ష్మి చెక్లు అంటే మన కమిషన్ ఇస్తారా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలంటే మన కమిషన్లు ఇస్తారా, ఊర్లో ఇంటి ముందు రోడ్ వేయాలంటే కూడా మీరేమన్నా కమిషన్ ఇస్తారా అని జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో ఇది ప్రజాపాలన, ఇవి ఏవి జరగవు. మీకు ఎవరైనా కానీ వచ్చి మా కమిషన్ ఇవ్వాలంటే నాకు తెలియజేయండి, లేకుంటే నా మొబైల్కి మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను. మళ్ళీ ఇకపోతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కొంతమందిని వాళ్ళ కౌన్సిలర్ రెండు రెండు లక్షల రూపాయలు తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇండ్లల్లో వాళ్ళని మీకు ఇస్తామని చెప్పి పైసలు తీసుకోవడం జరిగింది. అది నా దృష్టికి కూడా వచ్చింది. నేను గెలిచిన తర్వాత కావాలని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అనిరుధ్ రెడ్డి ఎమ్మెల్యే అయింది, ఇలాంటివి ఏవి జరగవు, ఎవరికైతే నిజంగా ఇండ్లు లేవో వాళ్ళకే ఇండ్లు వస్తాయని చెప్పి వాళ్ళని పంపించి కబ్జా చేయడం జరిగింది. నేను కలెక్టర్ గారితో మాట్లాడినాను, నిజంగా ఎవరికైతే ఇండ్లు లేదో వాళ్ళకి మాత్రము డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, కానీ ఇట్లా కబ్జాలు చేస్తే మాత్రం సీరియస్గా వాళ్ళపైన కేసులు కూడా నమోదవుతాయి అని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తాను. తొందరలోనే ఇండ్లు లేని వాళ్ళకి ఆ డబుల్ బెడ్రూము ఇండ్లు ఇచ్చేటట్టు, మళ్ళీ మన ప్రభుత్వం నుండి మూడు వేల ఐదు వందల ఇండ్లు మన కాన్స్టిట్యున్సీలో ఇండ్లు లేని వాళ్ళకు కూడా ఐదు లక్షలు లేకుంటే ఆరు లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తాము. అది కూడా ప్రతి గ్రామంలో నిజాయితీగా నిజంగా ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళకే ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తే, ఎక్కడైనా కానీ తప్పు జరిగితే నాకు చెప్పండి, నా సొంత వాళ్ళైనా కానీ నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్లు డెబ్బై ఆరు చెక్కులు ఈరోజు ఇవ్వబోతున్నాము. మున్సిపాలిటీ ఇంకా మండల్ కలిపి వన్ not six మున్సిపాలిటీ ఎన్ని ఉన్నాయి? మున్సిపాలిటీ వచ్చి ఇది మున్సిపాలిటీ ప్లస్ రూరల్ అని రాసింది ఇక్కడ, and rural seventy thirty one అని ఉంది ఇక్కడ చూడండి.